హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. కూరగాయలు కట్ చేస్తున్నాం ఉదయం అనుకున్నారు, ఉదయం కాదండి, ఇప్పుడు మధ్యాహ్నం టైం రెండో ఏమవుతుంది. ఇప్పుడు కూరగాయలు కట్ చేస్తున్నా. ఉదయం పూట నిన్న చేసిన కూరలు ఉన్నాయండి. నిన్న టమాటా కూర చేశా. టమాటా కూర కొంచెం, పప్పు కొంచెం ఉన్నాయి. ఇంకా అందుకని ఉదయం అయితే కూర ఏం చేయట్లేదు. ఇంట్లో హాఫ్ కేజీ బెండకాయలు ఉన్నాయి. హాఫ్ కేజీ బెండకాయల ఫ్రై మనకు ఒక్క పూటే కదండి వచ్చేది. అందుకని ఇంకా సాయంత్రం చేద్దాంలే, సాయంత్రం అయితే అందరికీ సరిపోయిద్దని ఇంకా కట్ చేసి పెడుతున్నాను. బెండకాయలు కట్ చేసి పెట్టామనుకోండి, బంకగా లేకుండా ఆరిపోయి కూర అనేది పొడి పొడిలాడుతూ ఉండిద్ది. మధ్యాహ్నం టైంలో మనకు అది కాక పని కూడా ఏమి ఉండదు కదండి. ఇప్పుడే అన్నం తిన్నాము, ఇంకా అన్నం తిని ఖాళీగానే ఉంటాం కదా, అందుకని ఇంకా బెండకాయలు కట్ చేస్తున్నా. బెండకాయలు పొద్దునే కడిగి ఆరబెట్టాను. చక్కగా సీరియల్ చూస్తా బెండకాయలు కట్ చేస్తున్నానండి. మధ్యాహ్నం టైంలో మాత్రం నేను సీరియల్ తప్పనిసరిగా చూస్తానండి. సాయంత్రం పూట సీరియల్ అయితే అంతగా చూడను, కానీ సాయంత్రం కాసేపు బయట కూర్చుంటాం కదా, ఇంట్లో పని అవ్వంగానే సాయంత్రం కాసేపు బయట కూర్చుంటాము. అందుకని సాయంత్రం పూట సీరియల్ ఏం చూడట్లేదు. మధ్యాహ్నం మాత్రం తప్పనిసరిగా సీరియల్ చూస్తాను. బెండకాయలు కట్ చేసి ఇంకా ఆరబెట్టానండి. బెండకాయలు కట్ చేయటం అయిపోయిందో లేదో వర్షం వచ్చింది. సాయంత్రం మూడు దాటిందంటే చాలండి, ఇంకా గాలి దుమ్ములు రావటం, వర్షం రావటం. ప్రతిరోజు వర్షం పడతానే ఉంది. ఈరోజు వర్షం పడలేదు అంటానికి లేదు. ఉదయం పూటేమో ఎండ కాస్తుంది, ఇంట్లో నుంచి అసలు బయటికి రాలేకపోతున్నాం. ఏడు ఎనిమిది అయితేనే ఎంత ఎండ వచ్చేస్తుందో, సాయంత్రం అయితేనేమో వర్షం. బయట వరండాలో మొత్తం చల్లు కొట్టేసిందండి. వర్షం వస్తే చాలు ఈ బయట వరండా మొత్తం తడిసిపోయింది. ఇంక ఇప్పుడే వర్షం తగ్గిపోయింది, వర్షం తగ్గిపోయిందిలే వరండాలో అన్నీ వాటర్ ఉండేలే అని ఇంకా బండ్ల తుడిసే కర్ర తీసుకొచ్చి మొత్తం నీట్గా తుడిచేశాను. ఫ్యాన్ వేస్తే కానీ ఇదంతా ఆరిపోదు. వర్షం పడిన తర్వాత కొంచెం నెమ్ముగా ఉంటే అదొక రకమైన వాసన వస్తుంది. ఇంక అందుకని కటన్లన్నీ తీసి పక్కకు నెట్టానండి, వాసన రాకుండా ఉండిద్దిలే అని. వర్షం పడ్డప్పుడు కానీ కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ బండ్ల తుడిస్తే తుడిచినంతసేపు కొంచెం సేపు అదొక రకమైన నీచు వాసనగా వస్తుందండి. నేను తుడిచేటప్పుడు నీళ్ళలో ఎటువంటి లిక్విడ్లు వేయను, అందువల్ల వాసన వస్తుందో ఏంటో అర్థం కావట్లా. బాగా ఎండగాసేటప్పుడు మాత్రం ఇలా వాసన రాదు. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చాను కదండి, ఆ చెప్పులు బయటే ఉన్నాయి. ఇంకా అవన్నీ తీసి అట్టపెట్టెలో పెట్టేస్తున్నా. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకున్న చెప్పులు ఉంటాయి కదా, అవి జాగ్రత్తగా అట్టపెట్టెలో పెట్టి దాచిపెట్టుకుంటాను. రోజువారీ వేసుకోవడానికి ఒక జత చెప్పులు, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి ఒక జత చెప్పులు, రెండు జతలు ఉంటాయండి. ఇంకెక్కడికన్నా వెళ్ళేటప్పుడు వేసుకున్న చెప్పులు అదిగోండి అట్టపెట్టెల్లో పెట్టి పిల్లలవి నావి ఇంక గూట్లో పెట్టేసుకుంటాను. బయట అలాగే ఉంచామనుకోండి దుమ్ము ధూళి వచ్చిద్ది కదా, అందుకని ఇలా గూట్లో పెట్టుకుంటాను. వర్షం వచ్చేటప్పటికి బట్టలు అస్సలు కారలేదండి. ఇంకా వర్షం వస్తుందిలేని బట్టలన్నీ తీసి ఇంట్లో వేసా. ఇంకా వర్షం పోయింది కదా, ఇదిగో వరండాలో ఆరేస్తున్నాను. ఇంకా బయట ఆరేసామనుకోండి ఇప్పటికే వాతావరణం అంతా నెమ్ముగా ఉంది, ఇంకా బట్టలన్నీ ఇంకా చల్లగా అయిపోతాయిలే అని ఈ వరండాలోనే ఆరేస్తున్నాను. ఇలాగే ఉంచామనుకోండి తడికి వాసన వస్తాయి.
ఇంక ఇప్పుడు వర్షం పోయింది కదా, సాయంత్రం దాకా వర్షం ఉండదు కదా, అందుకని ఇక్కడ ఆరేస్తున్నా. నార్మల్గా తుఫాను పట్టిద్ది చూడండి, ఉదయం నుంచి సాయంత్రం దాకా వర్షం పడతా ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే మనం నైట్ పడుకునేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఆ ఫ్యాన్ కాడ ఆరేస్తాను. కుర్చీల మీద ఇంకా వాటి మీద ఆరేస్తూ ఉంటానండి. అలా ఆరేసామనుకోండి తెల్లారేటప్పటికి బట్టలన్నీ శుభ్రంగా ఆరిపోతాయి. ఇప్పుడైతే అంత ఎక్కువ వర్షం ఏమి ఉండట్లేదుగా, ఒక గంట రెండు గంటలు వర్షం పడుతుంది, మళ్ళీ తగ్గిపోతుంది. మధ్యాహ్నం మళ్ళీ పొద్దున పూట ఫుల్గా ఎండ వచ్చేస్తుంది. నేను ఇప్పుడు ఆరేసాను కదండి ఈ శారీ. ఈ శారీకి ఒక స్టోరీ ఉంది, చెప్తాను వినండి. ఈ శారీ మా ఊర్లో అమ్మేటప్పుడు ఫస్ట్ టైం నేనే తీసుకున్నానండి. ఫస్ట్ ఫస్ట్ ఈ కలర్ కాంబినేషన్లో శారీ నేనే తీసుకున్నాను. నేను తీసుకున్న తర్వాత ఈ శారీ చాలామందికి నచ్చిందంట. నచ్చి అందరూ ఇదే కలర్ కాంబినేషన్లో సేమ్ అదే చీర కావాలని చాలామంది ఇంకా అదే కలర్ తెప్పించుకున్నారు. కొంతమంది ఏమో కలర్ మార్పైనా సరే సేమ్ ఇదే చీరను కొనుక్కున్నారండి. మనం కొనుక్కున్న చీర అందరూ ఇదే తీసుకుంటే మనకు చాలా సంతోషంగా ఉండేది కదా. కనీసం ఒక వంద మంది అయినా కొనుక్కొని ఉంటారండి ఈ శారీ. మా ఊర్లోనే ఒక వంద మంది తీసుకొని ఉంటారు. మనం తీసుకున్న శారీ అంతమందికి నచ్చి తీసుకున్నారంటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది కదండి. ఈ శారీ కొన్న చిన్న స్టోరీ అయితే ఇదే అండి. ఇంకా వరండాలో బండ్ల తుడిచా కదండి, తడంతా ఆరిపోయింది. ఇంకా కాళ్ళు తుడుచుకునే పట్లు అవి వేసి ఇంకా కటన్ సరిగా వేస్తున్నాను. ఈ వర్షాలు పట్టమేమో కానీ ఉదయం పూట ఇల్లు తుడుచుకొని క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, సాయంత్రం పూట ఇదే పరిస్థితి అవుతుందండి. గాలి దుమ్ములు వచ్చి ఇంట్లోకి అంతా దుమ్ము వస్తుంది, వర్షం పడి ఇంట్లోకి మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి, మళ్ళీ బండ్లు తుడుచుకోవాల్సి వస్తుంది. వర్షం పడి తగ్గిపోయి ఇవన్నీ తుడుచుకొని సర్దుకునేటప్పటికి ఇంకా పిల్లల ఆకలి అవుతుంది, ఏదో ఒక స్నాక్స్ కావాలంటారండి. సాయంత్రం అయితే చాలు ఏదో ఒక స్నాక్స్ కావాలంటారు. మనం చేసి పెట్టలేదనుకోండి బయటికి వెళ్ళి కొనుక్కుంటామంటారు. ఆ బయట ఫుడ్ తింటేనేమో హెల్త్కు మంచిది కాదు. సాయంత్రం ఫోర్ అయితే చాలు పిల్లలకి ఏం స్నాక్స్ పెట్టాలి, ఈరోజు ఏం చేయాలని ముందే ఎత్తుక్కోవాల్సి వస్తుందండి. మధ్యాహ్నం టైంలోనే ఆలోచించుకోవాల్సి వస్తుంది. సాయంత్రం అవుతుంది, పిల్లలకి ఏం స్నాక్స్ చేసి పెట్టాలని ముందే వీటి గురించి ఆలోచించుకొని ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. మొన్న సాయంత్రం గోధుమ పిండితో పునుగులేసానండి. ఆ పిండి కొంచెం మిగిలింది. తర్వాత రోజు బిర్యానీ చేశాను సండే రోజు. ఇంకా ఆ రోజు పిల్లలు స్నాక్స్ అడగలేదు, ఆ బిర్యానీయే తిన్నారు. ఇంక ఈ పిండి ఇదిగోండి సాయంత్రం పూట దోశల్లాగా పోస్తున్నాను. పునుగులు వేసేటప్పుడు పిండి మనం కొంచెం గట్టిగా కలుపుతాంగా, అందులో కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి దోశల పిండిలాగా ఇలా లూజుగా కలిపి దోశలు పోస్తున్నాను. గోధుమ పిండి దోశలు పిండి కొంచెం లూజుగా కలుపుకొని, ఇందాక నేను చూపించాను కదండి దోశ, సేమ్ అలాగ పోసుకోవాలి. నార్మల్ దోశలాగా ఒక చోట పోసి దాన్ని రుద్దటం అలా చేయకూడదు. అలా చేసామనుకోండి గోధుమ పిండి దోశ సరిగ్గా రాదు, ఉండలు ఉండలుగా వచ్చిద్ది, అంతా కరుసుకొని పోయినట్టు ఉండిద్ది. అందుకని ఇలాగ పోసుకోండి.
దీని మీద కొంచెం ఆయిలను కారం వేసి మూత పెట్టి కాల్చుకోవాలి. మూత పెడితే పైన కూడా పచ్చి లేకుండా మొత్తం సమానంగా కాలిపోయిద్ది. గ్యాస్ కూడా ముందు దోశ పోసినప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి. సగం కాలిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి అలాగే ఉంచామనుకోండి దోశ మాడిపోయిద్ది, రాదు. అడుగునంతా నల్లగా ఉండిద్ది, పైనేమో పచ్చి పచ్చిగా ఉండిద్ది. అందుకని సిమ్లో పెట్టుకొని ఇదిగోండి ఈ విధంగా కాల్చుకోవాలి. దోశను కొంచెం అటు ఇటు తిప్పుతా రెండు వైపులా కాల్చుకుంటే పై వైపున కూడా పచ్చిగా లేకుండా ఉండిద్దండి. కారం వేసాను కదా, ఇంకా వేరే పచ్చడి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో అల్లపు చట్నీ ఉందనుకోండి, కారం వేసుకోకుండా అల్లపు చట్నీ వేసుకొని తింటే ఇంకా సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే మాత్రం ఇదిగోండి గోధుమ పిండితో దోశలు పోసాను. స్నాక్స్ కూడా నేను ఎక్కువ క్వాంటిటీలో చేయనండి, చాలా తక్కువ చేస్తాను. స్నాక్స్ స్నాక్స్ లాగే తినాలి. ఎక్కువ చేసి ఎక్కువ తిన్నామనుకోండి సాయంత్రం అన్నం తినలేము, మరీ హెవీ అయిపోయిద్ది. అందుకని పిల్లల వాటికి చెర్రెండు దోశలు పోసిచ్చాను. మేమిద్దరం చెరొక దోశ తింటాము. మేమైతే దోశలు ఉంటే తింటాం, లేదనుకోండి అసలు తిననే తినము. ఇంకా సాయంత్రం నాలుగు గంటలప్పుడు అలా టీ తాగుతాం. ఇంట్లో ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే తింటాం. ఫ్రూట్స్ ఏమి లేవనుకోండి ఇంకా సాయంత్రం అన్నం తినటమే. మధ్యాహ్నం బెండకాయలు కట్ చేసి ఆరబెట్టాను కదండి, బెండకాయలు ఆరిపోయినాయి. ఫ్యాన్ కింద ఇదిగోండి కూలర్ మీద ఆరబెట్టాను. బెండకాయలు మాత్రం పొడి పొడిలాడుతా జిగురు అనేది లేకుండా బాగా ఎండిపోయినాయండి. ఇంకా సాయంత్రం పూట బెండకాయ ఫ్రై చేస్తున్నాను. కొంచెం నూనె వేసుకొని పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసి వేయించుకుంటున్నానండి. పోపు దినుసుల్లో ఇలా ఎండుమిర్చి పచ్చిమిరపకాయ వేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. బెండకాయ ఫ్రై బాగా పొడి పొడిలాడుతా రావాలంటే బెండకాయలు మనం ఫ్రెష్గా తెచ్చినప్పుడు వెంటనే చేయకూడదండి. బెండకాయ అనేది కొంచెం వడబడాలి. వడబడితేనే ఫ్రై అనేది పొడి పొడిలాడుతూ ఉండిద్ది. మనం ఎన్ని చిట్కాలు పాటించినా కొంచెం నిమ్మ చెక్క నిమ్మరసం పిండినా కానీ ఏది పిండినా కానీ అంత పొడి పొడిలాడుతూ అయితే మనకు రాదు. అందుకని బెండకాయ అనేది ఒకరోజు కొంచెం వడబడాలి. వడబడిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉండిద్ది, అస్సలు జిగురు అనేదే ఉండదండి. ఇంకా మనం ఏ నిమ్మరసం వేయాల్సిన అవసరం లేదు, ఏ చిట్కాలు పాటించాల్సిన అవసరం ఉండదు. కూర కొంచెం జిగురుగా బంక బంకగా ఉన్నా మేమైతే అడ్జస్ట్ అయి తింటాం, కానీ మా ఆయన అయితే అస్సలు తినడండి. ఆయనకి కూర పొడి పొడిలాడుతూ ఉండాలి, అసలు బంక బంకగా జిగురు జిగురుగా ఉంటే అస్సలు తినడు. అందుకని ఈరోజు మాత్రం మధ్యాహ్నం ఎప్పుడో కట్ చేశాను బెండకాయలు. మధ్యాహ్నం కట్ చేసి సాయంత్రం దాకా ఫ్యాన్ కింద ఆరబెట్టాను. బెండకాయలు తీసుకొని కూడా రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు ఫ్రిడ్జ్లోనే ఉంచాను. ఫ్రిడ్జ్లో ఉంచినా సరే కొంచెం వడబడ్డాయండి. అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఉన్నంత ఫ్రెష్గా అయితే లేవు. బయటే ఉంచామనుకోండి అవి ముదిరిపోతాయి. ముదిరిపోయి మనకి కూర చేయటానికి సరిగ్గా రావు. అందుకని ఫ్రిడ్జ్లోనే రెండు రోజులు ఉంచిన తర్వాత ఫ్రై చేసుకోండి. పొడి పొడిలాడుతా ఫ్రై మాత్రం సూపర్గా ఉండిద్ది.
కూరకు సరిపడా ఉప్పు పసుపు వేసి కాసేపు గ్యాస్ సిమ్లో పెట్టి ఫ్రై చేస్తే చాలండి, త్వరగా ఫ్రై అయిపోయిద్ది. కొంతమంది బెండకాయ ఫ్రై మాకు సరిగ్గా రాదు, బంకలు బంకలుగా ముక్కలు ముక్కలుగా అయిపోయిద్ది, అంతా ముద్దలాగా శుద్ధలాగా వచ్చేసిద్ది అంటారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఈ ప్రాసెస్లో చేసుకోండి. కర్రీ చూడండి పొడి పొడిలాడుతా ఎంత చక్కగా వచ్చిందో. కూర రెడీ అయిందండి. కూరకు సరిపడా కారం వేసి ఆపేసాను. కూర చక్కగా పొడి పొడిలాడుతూ ఉంది కదా. ఇది ఏమో ఉదయం పూట వీడియో అండి. నైట్ అన్నం మిగిలింది. నైట్ అన్నం కొంచెమే ఉందండి. ఆ కొంచెం పులిహార చేస్తే సరిపోదులే అని కొంచెం గోధుమ పిండి కలిపి మళ్ళీ దోశలు పోసాను. కొంచెం పులిహార ఒక దోశ తినొచ్చులే అని. పులిహార కూడా చింతపండు పులిహార చేస్తున్నాను. ఇంట్లో నిమ్మకాయలు లేవు, చింతపండు గుజ్జు ఉందండి. నేను ఉడకబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎప్పుడన్నా అవసరమైనప్పుడు చేసుకోవడానికి ఉండిద్దిలే అని. ఇంకా పులిహారకి ఇదిగోండి పోపు దినుసులు అవి వేసుకుంటున్నాను. పులిహారలో ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. పుల్ల పుల్లంగా కారం కారంగా బాగుండిద్ది. కొంచెం అల్లం కూడా దంచి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుండిద్ది. కాకపోతే అల్లం ముక్కలు తగిలితే పిల్లలు తినరండి, అందుకని నేను వేయను. కొంచెం అల్లం కచ్చాపచ్చాగా దంచి వేసుకుంటే పులిహోర సూపర్ టేస్టీగా ఉండిద్ది. పులిహోర తినేటప్పుడు నేను ఎండుమిర్చి పచ్చిమిర్చి నంచుకొని తింటాను. మా ఇంట్లో ఎవ్వరూ తినరండి ఈ పచ్చిమిర్చి ఈ ఎండుమిర్చీలు. తినేది నేనే, మా ఇంట్లో వారు అంటుకొని కూడా అంటుకోరు. ఈరోజు టిఫిన్ అసలు చపాతీలు చేద్దాం అనుకున్నాను. ఇంట్లో దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమి లేవు. ఇంక ఈ రోజు వాడికి చపాతీలు చేద్దాంలే అనుకున్నానండి. ఇంకా నైట్ అన్నం ఏమో చాలా మిగిలిపోయింది. ఇంకా చపాతీలు చేయటం ఇవన్నీ ఎందుకులని పులిహోర చేస్తున్నాను. నా వీడియోలు చూసిన వాళ్ళు తప్పనిసరిగా కామెంట్ పెట్టండి. వీడియోలు ఎలా ఉంటున్నాయి, బాగుంటున్నాయా బాగలేదా, లేకపోతే బెటర్గా ఇంకెలా చేయమంటారని కామెంట్ మాత్రం పెట్టండి. ఇదిగోండి రైస్లో కొంచెం చింతపండు గుజ్జు వేసాను. ఇందాక నేను పోపు దినుసులు వేసుకున్నాను కదండి, అవన్నీ ఇందులో వేసి వీటికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకొని ఇదిగోండి ఇంకా పులిహోర కలుపుతున్నాను. పులుపు ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే పులిహోర మాత్రం సూపర్ టేస్టీగా ఉండిద్దండి. ఇంకా వేడి వేడి అన్నంతో చేసుకుంటే మాత్రం పులిహోర మాత్రం సూపర్గా ఉండిద్ది. నిన్న సాయంత్రం నుంచి ఈరోజు ఉదయం వరకు నేను చేసిన పనులు, నేను చేసిన వంటలు ఇవేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.